అందరికీ నమస్కారం అండి. ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో గత నాలుగు నాలుగు రోజులుగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈవేళ ఈ ఫోర్త్ వీక్లో దాదాపు లాస్ట్ బట్ వన్ డేకి చేరుకున్నాము. ఈవేళ మెయిన్ ఫోకస్ ఉన్న ఈవెంట్ ఏంటంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ, ఆ ఎనర్జీకి సంబంధించి రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ సంబంధించి దానికి సంబంధించిన డిస్ప్లే, తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన ప్రాధాన్యత గురించి డిస్కస్ చేయడానికి, దానికి ప్రభుత్వం వారు ఇచ్చే ఎంకరేజ్మెంట్ ఎట్లా ఉంది అన్న విషయాలు దాని మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి గాను ఈ ర్యాలీస్ చేయడం, అలాగే ఈ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన ప్రొడక్ట్స్ యొక్క ఎగ్జిబిషన్లు వాటిని లాంచ్ చేయడం, తద్వారా ప్రజలకి అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం అండి. దాంట్లో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, అలాగే కమర్స్ ట్యాక్స్ వారు వీరందరూ కోఆర్డినేట్ చేసుకుని ఇవాళ ఒక చక్కని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే ముఖ్యంగా ఈ సోలార్ ప్యానల్స్ ప్యానల్స్ మీద గణనీయంగా జిఎస్టీ రేట్లు తగ్గాయండి. ఇప్పుడు అవి ఫైవ్ పర్సెంట్ అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం దీనికి ఎంతో చక్కని సపోర్ట్ ఇస్తుంది. దీనిని ప్రజలు వినియోగించుకుని సో నాన్ రెన్యూబుల్ ఎనర్జీకి దానికి స్విచ్ ఓవర్ అవ్వాలన్నమాట, దాని వైపు మొగ్గు చూపాలి. సో కన్వెన్షనల్ ఎనర్జీ నుంచి నాన్ రెన్యూబుల్ ఎనర్జీ వైపు వాళ్ళు స్విచ్ ఓవర్ అవడం వల్ల ఏమవుతుంది అనమాట, కన్వెన్షనల్ ఎనర్జీ మీద భారం తగ్గుతుంది. అల్టిమేట్గా క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీకి సంబంధించి దాని ప్రాధాన్యత పెరగడం, దాని వినియోగం పెరగడం, అల్టిమేట్గా ప్రభుత్వ ఉద్దేశం దాన్ని నెరవేరడం జరుగుతుందన్నమాట. ఈ విషయంలో చక్కని ఏర్పాట్లు, ఒక మెగా ర్యాలీని SC గారి యొక్క ఆధ్వర్యంలో చక్కని ర్యాలీని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. చాలా మంచి ఏర్పాట్లు చేశారు, ప్లెకార్డ్స్ తోటి వీటన్నిటి చక్కని ఏర్పాట్లు చేశారు. కాబట్టి సో SC గారిని, అలాగే వారి ఈల్ని, వారి స్టాఫ్ని వారందరిని అభినందిస్తున్నానండి. అలాగే ఒక two days back transport deputy commissioner madam గారు కూడా సో ఈ వెహికల్స్ మీద, రవాణా ఛార్జెస్ మీద జిఎస్టీ రేట్లు గణనీయంగా తగ్గిన విషయాన్ని ప్రజలందరికీ ఆ విషయంలో అవేర్నెస్ జనరేట్ చేయడానికి గాను ఒక మెగా ర్యాలీని ఏర్పాటు చేశారు. అలాగే వారు కూడా ఈ ర్యాలీలు కూడా వారి యొక్క సపోర్ట్ ఇస్తూ వారి యొక్క స్టాఫ్ అందరితోటి వారు ఇక్కడికి రావడం జరిగింది. మేడం గారిని అభినందిస్తున్నాను. అలాగే ఈ డిపార్ట్మెంట్స్ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీరందరికీ ఇన్వాల్వ్మెంట్ తోటి ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం విజయవంతం జరుగుతుందండి. అల్టిమేట్గా దీని యొక్క ఈ స్పిరిట్, దీని యొక్క ఉద్దేశం ప్రజలందరిలోకి చాలా వాళ్ళ లోతుగా చొచ్చుకుపోతుందన్నమాట ఈ కార్యక్రమం వల్ల. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల ప్రజలందరూ ఆసక్తి గమనిస్తున్నారు. ఎందుకు జరుగుతుందంటే ఈ రేట్లు అనమాట, గతంలో నాలుగు రేట్లు ఉండేవి, twenty eight percent, eighteen percent, twelve percent, five percent, four slabs ఉండేవి. ఈ ఫోర్ స్లాబ్స్ కూడా ఒకేసారి అవి సో ఎయిటీన్ పర్సెంట్కి ఫైవ్ పర్సెంట్కి వచ్చినాయండి. చాలా ఎలక్ట్రానిక్ గూడ్స్ గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇవి ఎయిటీన్కి వచ్చినాయి అనమాట. అంటే అవుట్ రేట్గా టెన్ పర్సెంట్ సేవింగ్స్ ప్రజలకి. అలాగే ఆటోమొబైల్స్ అవి అవి కూడా అట్లా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేవి, ఎయిటీన్ పర్సెంట్లోకి వచ్చినాయి. అవుట్ రేట్గా టెన్ పర్సెంట్ వాళ్ళకి సేవింగ్స్ అనమాట. సో వీటిని ప్రజలు గుర్తించి లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్స్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తున్నానండి. మీడియా వారికి కృతజ్ఞతలు. Thank you.
GST super savings అనే దాని మీద మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల రోజుల నుంచి కూడా పండగ వాతావరణంలో అన్ని ప్రోడక్ట్స్ మీద ఎంత జిఎస్టీ తగ్గింది అని చెప్పేసి దాని మీద విస్తృతంగా
వినియోగదారులు అవగాహన కల్పించడానికి వివిధ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు, చేపట్టారు. అవన్నీ కూడా ఈరోజు eighteenth last date, last month ఇరవై రెండు నుంచి కూడా ట్యాక్స్ తగ్గింది. ఇంతకుముందు జిఎస్టీ వారు చెప్పినట్టుగా నాలుగు స్లాబ్లు ఉండేటి, ఇరవై ఎనిమిది, పద్దెనిమిది, పన్నెండు, ఐదు. ఇప్పుడు అన్నీ కూడా రెండు స్లాబుల్లో తెచ్చారు. మరి ఇప్పుడు దానిలో భాగంగా ఈరోజు పద్దెనిమిదో తారీఖు లాస్ట్ డేటు. రెన్యూవబుల్ ఎనర్జీ మీద మనకి ఏమి అడ్వాంటేజ్ ఉంది, ఈ జిఎస్టీ ఎంత తగ్గింది అనే దాని మీద కార్యక్రమం పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ర్యాలీ ప్లస్ అక్కడ ఈ ర్యాలీ కాపు కళ్యాణ మండపం దాకా వెళ్తుంది. అక్కడ కూడా స్టాల్స్ ఉన్నాయి, మన సోలార్ ప్యానల్స్, తర్వాత సోలార్ ఎక్విప్మెంట్ అంతా కూడా అక్కడ మనం ప్రదర్శించడం జరుగుతుంది స్టాల్స్ రూపంలో. వినియోగదారులు అందరూ కూడా అక్కడ కూడా మనకి చూసి దానికి ఎంత రేట్లు తగ్గుతున్నాయి, ఏంటి, ఏ ప్రోడక్ట్ మీద అనేది తెలుసుకునే దానికి కూడా అక్కడ ఏర్పాట్లు చేశాం. అక్కడ దాకా ఈ ర్యాలీ వెళ్తుంది. అక్కడ తర్వాత మీటింగ్ ఉంటుంది, అందరికీ అవగాహన సదస్సు కూడా ఉంటుంది. అయితే ఈ ర్యాలీ ముఖ్యంగా విస్తృత అవగాహన కల్పించడం కోసం మేము ప్రపోజ్ చేశాం. అలాగే దానికి జిఎస్టీ వారి డిపార్ట్మెంట్ యొక్క గైడ్ లైన్స్ తోటి, అలాగే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి, డిప్యూటీ కమిషనర్ గారి సహకారంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేశాం. మరి ముఖ్యంగా కన్జ్యూమర్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ అందరికీ ఇదివరకే పిఎం సూర్యఘర్ అనే ఒక పథకం జరుగుతూ ఉంది. అది రెండు సంవత్సరాల నుంచి కూడా పిఎం సూర్యఘర్ పథకం మీద మనం అనేక సార్లు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడు జిల్లాలో మనం రెండు వేల ఆరు వందల యాభై కనెక్షన్లు అంటే సూర్య గారు పెట్టుకున్నారు, పిఎం సూర్య గారు. కొంతమంది డైరెక్ట్గా మన పిఎం సూర్య గారు పోర్టల్లో కాకుండా డైరెక్ట్గా నాన్ డీసీఆర్ ప్యానల్స్ తోటి పెట్టుకుంటున్నారు. అవి కూడా రెన్యూవబుల్ ఎనర్జీ కిందకే వస్తాయి. అయితే పిఎం సూర్య గారు పోర్టల్లో పెట్టుకున్నందువల్ల ఏంటంటే మనకి మనకి సబ్సిడీ వస్తుంది. ఒక కిలోవాట్కి ముప్పై వేలు లెక్కన, రెండు కిలోవాట్లకి అరవై వేలు, మూడు కిలోవాట్లు మూడో కిలోవాట్ యాడ్ అయినప్పుడు పద్దెనిమిది వేలతోటి డెబ్బై ఎనిమిది వేలు మ్యాక్సిమం సబ్సిడీ ఇస్తున్నాం. మరి ఇంతకుముందు ఒక రెండు కిలోవాట్లు చేసుకోవాలంటే లక్ష అరవై వేలు, మూడు కిలోవాట్లు చేసుకోవాలంటే రెండు లక్షల పదివేలు అలా పడుతూ ఉండేది. మరి ఇప్పుడు మన జిఎస్టీ తగ్గిన వలన ఒక పదివేల రూపాయలు మినిమం ఒక కన్జ్యూమర్కి బెనిఫిట్ కలుగుతూ ఉంది. అందువల్ల ఈ పిఎం సూర్య గారి పథకం అనేది ఇప్పటి వరకు కొంత స్లోగా జరిగిన ఈ జిఎస్టీ తగ్గడం మూలాన ప్యానల్స్ అయితేమి, ప్యానల్లో సోలార్ ప్యానల్స్, అలాగే ఇన్వర్టర్ ఉంటుంది, దానిలో ఏసీడీసీ ప్యానల్స్ ఉంటాయి, కనెక్టెడ్ కేబుల్స్ ఉంటాయి. అన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గి పదివేలు మినిమం బెనిఫిట్ వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి ఈ పిఎం సూర్యఘర్లో ప్రోగ్రెస్ ఇంకా బాగా పెరుగుతుందని అందరూ అవగాహన చేసుకుంటారని, అవగాహన చేసుకొని ఈ స్కీమ్ను ఉపయోగించుకోవాలని, అంతిమంగా మనం రెన్యూవబుల్ ఎనర్జీ వాడుకున్నప్పుడు పర్యావరణం కూడా మనకి బాగుంటుంది. పర్యావరణం ఇప్పుడు పొల్యూషన్ తగ్గిపోతుంది, అది మనకి అసలు. అందుకనే భారత ప్రభుత్వం ఈ ఈ స్కీమ్లో మనకి జిఎస్టీ రేట్లు తగ్గించేసి మనం ఇండైరెక్ట్గా మనం వాతావరణాన్ని పొల్యూట్ చేయకుండా చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున దీన్ని టేకప్ చేసి పండుగ వాతావరణంలో ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అదంతా మీడియా వారు ద్వారా ప్రజలందరూ తెలుసుకొని అన్ని ప్రోడక్ట్ల మీద ఏ ఏ ప్రోడక్ట్ల మీద అయితే మనకి జిఎస్టీ అడ్వాంటేజ్ కలిగిందో తగ్గిందో అవి వెరిఫై చేసుకొని ఎక్కడైనా ఏ వస్తువైనా కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఎంత అమ్ముతున్నారు, ఎంతకెంతకు అమ్మే వాళ్ళు, ఇప్పుడు ఆ ఫలాలు మనకు అందుతున్నాయా లేదా, ఇంకా ఏమన్నా వ్యాపారస్తులు చెప్పకుండా చేస్తున్నారా అనేది కూడా తెలుసుకొని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈరోజు super G S T super savings two point O కార్యక్రమం కింద మనము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితో, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు అండ్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు కోఆర్డినేట్ చేసుకొని ర్యాలీ చేయటము ఇవన్నీ చేస్తున్నారండి. ఇందులో భాగంగా మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారి యొక్క పాత్ర ఏమిటంటే ఆటోమొబైల్స్ ఎగ్జిబిషన్స్ పెట్టించటము, వారి యొక్క సేల్స్లో ఎంత పర్సంటేజ్ రిడక్షన్ అయ్యింది అనేది మనం వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయటము, అట్లానే సేల్స్ పాయింట్స్ దగ్గర ఎంత పర్సంటేజ్ తగ్గుతుంది అనేది మనం ఇవన్నీ కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుందండి. అట్లానే ఇప్పుడు ఉన్నటువంటి స్లాబ్స్ ప్రకారము అందరికీ కూడా twenty eight percent, eighteen percent ఆ రేట్స్లో ఉన్నాయండి వెహికల్స్ అన్నీ కూడా సేల్స్. వాటిని ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ఇదంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో మరి మన స్టేట్ గవర్నమెంట్ వారు, కేంద్ర గవర్నమెంట్ వారు మనకి ఇచ్చినటువంటి ఈ ఆఫర్ను ప్రతి ఒక్క వాహనదారులందరూ కూడా, Prakasam జిల్లా వాసులందరూ కూడా ఈ ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ వచ్చేటటువంటి అమౌంట్స్ని వేరొక ఐటమ్కి పెట్టుకోవడానికి ప్రతి ఒక్క మధ్య తరగతి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. అట్లానే ఇప్పుడు ఈ కార్యక్రమం ఇక్కడ నుంచి బయలుదేరి కాపు కళ్యాణ మండపం వెళ్తుంది. అక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి వెహికల్స్ మనము స్టాల్స్ లో పెట్టడం జరిగింది. ఎంత రిడక్షన్ అవుతుంది, ఎంతెంత అమౌంట్ బిఫోర్ ఎంత ఉంది, ఆఫ్టర్ ఎంత ఉంది అనే దాని మీద మనం అక్కడ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎలక్ట్రిసిటీ SC గారికి అండ్ డీసీ కమర్షియల్ ట్యాక్స్ వారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి అందరు స్టాఫ్ అందరికీ కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.